తిరుపతి తిరుమల దేవస్థానంలో అవమానం జరిగింది, దర్శనం తృప్తిగా కాలేదు. అక్కడ తోపులాట జరగడంతో హరిముకుంద పండ అక్కడ మనస్తాపానికి గురి అయి పలాస కాశీబుగ్గల మున్సిపాలిటీలో గల ఉన్నటువంటి తన యొక్క కొబ్బరి తోట మధ్యలో 10 ఎకరాలు సుమారుగా కేటాయించి ఆ చిన్న వెంకటేశ్వర గుడి మందిరం అయితే నిర్మించుకునే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. గత 5 సంవత్సరాలుగా నిర్మాణ దశలో ఉన్నటువంటి ఈ యొక్క చిన్న తిరుపతి అయితే ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో దర్శనార్థం ప్రజల ముందుకు పెట్టే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అది ఏంటి, ఏంటి కన్నుల విందుగా జరుగుతున్నట్టు పండగ ఏంటి అన్న దానిపై అయితే మీకు స్పెషల్ స్టోరీ అందిస్తుంది SRTV. రండి చూద్దాం.
యాక్చువల్లీ చిన్న తిరుపతి అంటే ఇప్పుడు పెద్ద తిరుపతికి చాలా మంది మనం అందరం కూడా వెళ్తుంటాం. కానీ పెద్ద తిరుపతికి వెళ్ళినంత లేకపోయినా, స్తోమత లేకపోయినా సరే ఇప్పుడు ఇక్కడికి వచ్చి చిన్న తిరుపతి అనేది చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు వేరే వాళ్ళు చెప్పిన తర్వాత ఇది ఈ గుడి నిర్మాణానికి మొత్తం 5 సంవత్సరాలు అనేది కంప్లీట్ నిర్మాణానికి పట్టింది. 5 సంవత్సరాలు కూడా ఇప్పుడు నార్మల్ గా పర్సన్స్ అందరం కూడా ఇక్కడికి వచ్చి చాలా హ్యాపీగా మొత్తం బంధువులతో అందరం కూడా వచ్చాం. దర్శనం అంతా కూడా చాలా బాగుంది. 3 రోజులు కూడా అన్నప్రసాదం కూడా పెడుతున్నారు. అంతా కూడా కేవలం ఒక్కరే, ఎవరు దాతలు లేకపోయినా సరే ఒకే ఒక వ్యక్తి కంప్లీట్ గా దాతలంతా మొత్తం అంత అమౌంట్ కూడా మొత్తం ఒకరే పెట్టారు కంప్లీట్ గా. సో మాకైతే చాలా సంతోషం. మా పలాసలో ఉన్నందుకు మేమైతే చాలా ఆనందపడుతున్నాం. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళి వెంకట స్వామిని కొలుస్తున్నాం. అదేదో డైరెక్ట్ గా మేము పలాసలో వచ్చి బంధుమిత్రులు అందరితో కలిసి డైరెక్ట్ గా ఎక్కడికి వచ్చి మొత్తం కూడా ఇక్కడికి వచ్చి దైవ దర్శనం చేసుకుంటున్నామంటే చాలా ఆనందకరం. చాలా మొత్తానికి ఆ యొక్క వ్యక్తి ఒకే ఒక వ్యక్తి కట్టినందుకు హరిముకుంద పండా గారు వచ్చి ముందుకు వచ్చి దాతలు ఎవరు లేకపోయినా హరిముకుంద గారు పండా గారు వచ్చి డైరెక్ట్ గా అతనే డైరెక్ట్ గా ఈ గుడి మొత్తం నిర్మాణం అంతా కూడా మొత్తం కట్టారు. సో నాకు తెలిసి ప్రతి ఏ గుడిలోకి వెళ్ళినా సరే 1-2 విగ్రహాలు మాత్రమే ఉంటాయి. కానీ ఈ గుడిలో మాత్రం విగ్రహాలు అన్ని కూడా ఏంటంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. అన్ని దేవతలు ఉన్నారు, అందరూ ప్రతి ఒక్క దేవతలు. కానీ మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంది. ఈ కొబ్బరి చెట్టు ఆవరణంలో చాలా బాగుంది.
హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ. ఈ వెంకటేశ్వర స్వామి కోవిల ఇక్కడ కట్టడం మాకు చాలా ఆనందంగా ఉందండి. పలాస కాశీబుగ్గ ప్రాంతం పరిధిలో కూడా అందరికీ కూడా చాలా ఇది ప్రసిద్ధి చెందుతుంది అనేసి అనుకుంటున్నాము. చాలా బాగుంది ఇక్కడ ఇలా కట్టడం. ఈ మొత్తం రామాయణం మొత్తం కూడా ఏటుంది మొత్తం అంతా కూడా చిత్రాల్లో చిత్రీకరించారండి కళాకారులు అందరూ కూడాను. చాలా ఆనందంగా ఉంది, చాలా బాగుందండి. మన పలాస కాశీబుగ్గ ప్రాంతంలో ఇలాంటిది ఒకటి నిర్మించడం అనేది మాకు చాలా ఆనందంగా ఉందండి.
అంటే తిరుపతి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ వరకు వచ్చి దర్శించుకోవడం చాలా బాగుంది. కళ్యాణం చూడలేని కూడా చూడడానికి పరిస్థితి బాగుంది. ఇక్కడ మనకు దగ్గరగా ఉంది కాశీబుగ్గ పలాసలోని.
అంటే ఇక్కడ ఎన్ని దేవాలయాలు, ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఎన్ని దేవతలు ఉన్నారు ఇక్కడ మొత్తం కలిపి?
మొత్తం రామాయణం అంతా చూపించారు, నిర్మించారు విగ్రహాల రూపంలో.
నవదుర్గలు కూడా ఉంది. నవదుర్గలు, మార్కండేయులు, నవదుర్గలు, ఇంకా భక్త మార్కండేయ, దశావతారాలు, ఆదిశక్తి స్వరూపాలన్నీ కూడా, 9 అవతారాలు కూడా రామాయణం మొత్తం కూడా ఈ గుడి మొత్తంలో కూడా నిర్మించడం జరిగింది.
అంటే వస్తే సర్వ దేవతలకి దర్శనం చేసుకునే భాగ్యం
వాళ్ళకి అవును, కలుగుతుందండి, కలుగుతుంది. ఇక్కడికి వస్తే అందరి దేవతలకి కూడా దర్శించుకునే భాగ్యం మాకు కలిగించిన చేసినందుకు మేము చాలా అదృష్టవంతులు అండి. ఇక్కడ ఈ పలాస కాశీబుగ్గలో ఈ గుడి నిర్మించడం జరగడానికి మేము చాలా ఆనందంగా ఉంది. మేము తిరుపతి వెళ్ళలేని సమక్షంలో ఇక్కడ కూడా మేము వచ్చి దర్శించుకునే భాగ్యం మాకు కలిగించారు. మాకు చాలా ఆనందంగా ఉంది. గోవింద.